హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన ఎప్పుడో ఒక మాట చెప్తూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ భూమి చుట్టూ ఈ సిక్స్ జేవిఆర్ తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఒక విషయం గమనించండి, పక్క రాష్ట్రం నుండో లేదంటే ఆ పక్క రాష్ట్రం నుండో విలువైన జాతిరాళ్ళని అలానే రత్నాల్ని సేకరించి తీసుకురావడం అనేది ఓకే, నార్మల్ విషయం. కానీ దేశ విదేశాల నుండి పాకిస్తాన్, ఆఫ్రికా, బ్రెజిల్, యూరప్ ఇట్లా ఇతర దేశాల నుండి విలువైన రాళ్ళని సేకరించి వాటి మీద రీసెర్చ్ చేసి అవి మనకి ఎలా ఉపయోగపడతాయో, ఎందుకు ఉపయోగపడతాయో తెలుసుకొని అక్కడి నుండి ఇక్కడికి తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదండి. అందుకనే అంటారు సూర్యుని చుట్టూ భూమి తిరిగితే భూమి చుట్టూ ఈ సిక్స్ జేవిఆర్ తిరుగుతుంది అని. అయితే చాలా మంది ఏమంటున్నారంటే మాకు కాల్స్ చేస్తున్నారు, పర్సనల్ గా అడుగుతున్నారు, మ్యామ్ మేము ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు సార్ తో మాట్లాడతాము, సార్ ఏమో మాకు ఈ రాయి పెట్టుకోండి, ఆ రాయి పెట్టుకోండి, లేదంటే పెట్టుకోవద్దు అని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ మేము వెయిట్ చేసే హాల్ బ్యాక్ సైడ్ అంటే ఇటువైపు ఒక పెద్ద మ్యూజియం ఉంది, అందులో ఎన్నో రాళ్ళు ఉన్నాయి. అసలు ఆ రాళ్ళు ఏంటి, ఎందుకు ఉపయోగిస్తారు, ఎలా వాడతారు, ఇలా ఏవి మాకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో ఒక్కసారి వాటి గురించి డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో అవి ఏంటి, ఎక్కడి నుండి వచ్చాయి, ఎందుకు వాడతారు అనేవి ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి లోపలికి వెళ్ళి చూసేద్దామా? Please come.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
హలో సార్, నమస్తే.
ఓ నమస్తే అమ్మా.
సార్ ఏంటి సార్ ఏవో కొత్తగా సర్దిస్తున్నారు?
అవునమ్మా, అయితే మన భగవంతుడు ఎంత గొప్పవాడంటే ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఈ ఇప్పుడు మనుషుల్ని ఎక్కడ పుట్టించాడు? ఈ భూమిలో పుట్టించాడు.
అవును,
మనుషుల్ని భూమిలో పుట్టించాడు. మనుషులకి ఆహారాన్ని ఇవ్వడానికి వృక్షాలను కూడా ఈ భూమిలోనే ఇచ్చాడు.
అవును,
ఇందులోంచి పుట్టుకొస్తుంటాయి. మనకి దాహార్తిని తీర్చడానికి, కోరికలు తీర్చడానికి, మన జీవన సరళి ముందుకు వెళ్ళడానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడే వాటర్ రూపంలో అన్ని రూపంలో సృష్టిస్తొచ్చాడు.
అవును,
గొప్పతనం ఏంటంటే రకరకాల ప్రాబ్లమ్స్ని సృష్టిస్తాడు దేవుడు. సొల్యూషన్స్ రూపంలో వాటికి సంబంధించిన నవరత్నాలు కూడా భూమిలోనే సృష్టించాడు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ సృష్టించాడు.
అవును,
మరి ఈ రాళ్ల ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కూడా ఇప్పుడు శివుడు ఉన్నాడు, అందరినీ అంటే సంహరిస్తుంటాడు, చేస్తుంటాడు, వరాలు ఇస్తుంటాడు, బోలా శంకర్ తిరుగుతుంటాడు. ఆయన కూడా రీఛార్జ్ అవసరం. మళ్ళీ కొద్దిగా ఏం చేస్తాడు, వెళ్ళిపోయి ధ్యానముద్రలో సముద్రంలో వెళ్ళిపోతాడు.
అవును,
అంత మొత్తం ఎక్కడికి వెళ్ళిపోతాడు, మొత్తం కంప్లీట్ యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు.
అవును,
మళ్ళీ రీ ఎనర్జీ పాస్ అవుతుంది.
అవును,
అలాగే ఇప్పుడు ఈ నవరత్నాలు ఇవన్నీ రకాల రకరకాల నవరత్నాలు కాకుండా మరో నలభై రెండు రకాలైనటువంటి రకరకాలైనటువంటి దివ్య రాళ్ళు ఉన్నాయి ఇందులో మార్చాను. ఆ రాళ్ళు కూడా మనకి ఉపయోగపడి ఉపయోగపడి వాటి పవర్ తగ్గుతుంది.
అవును,
ఇప్పుడు మన ఇంట్లో ఒక కత్తిరితో కత్తితో ఏం చేస్తాం అంటే మనం కూరగాయలు కట్ చేస్తూ కట్ చేస్తుంటాం. నెలకు రెండు నెలలకు దాన్ని పదును పోతే ఏం చేస్తాం, కత్తులు పదును చేసేవాడి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి పదును చేస్తాం.
అవును,
అంటే మళ్ళీ రీఛార్జ్ అవుతుంది.
అవును.
అలాగా ఈ జెమ్స్ అన్నిటికీ రీఛార్జ్ని చేయగలిగే శక్తి ఇచ్చేది కూడా ఇంకొక రాయే ఉంది.
ఓ, రాయి వాళ్ళే.
దా దాన్నే వైట్ సెలనైట్ అంటారు, ఇదనమాట.
ఓకే
అయితే అది చాలామంది సార్ మరి మా చాలా రోజులైంది, ఐదేళ్ళు అయింది, ఆరేళ్ళు అయింది మేము మీ దగ్గర రాళ్ళు తీసుకుని, సో దానికి ఏదైనా పవర్కి ఏదైనా కావాలి కావాలంటే దానికి సంబంధించిన అది కూడా మనం తెప్పించాము. ఇది వైట్ సెలనైడ్ అంటుంటారు. ఇది ఈరోజే పొద్దున మార్నింగ్ స్టాక్ వచ్చిందనమాట.
okay
సో దాన్ని నేను ఇక్కడ డిస్ప్లే చేద్దామని వచ్చాను.
okay
ఇక్కడ యాక్చువల్ మళ్ళీ కొంతసేపు అయితే కన్సల్టెన్సీకి వెళ్ళిపోవాలి, అయితే టైంకి నువ్వు రావడం జరిగింది.
okay sir.
ఇది అంటే ఎంత గొప్పతనం కాదు, ఒక ఒక వింత విషయాన్ని చూసావు ఇవాళ నువ్వు.
నిజంగా సార్,
అంటే అన్నిటినీ ఛార్జింగ్ చేసే శక్తి రాళ్ళకుంటే ఆ రాళ్ళని ఛార్జింగ్ చేసే శక్తి దీనికి ఉంటుంది, రాయికి ఉంటుంది.
రాయికే ఉంది.
దీనికి సంబంధించినవే. అంటే ఇప్పుడు ఇలా కాకుండా మనకి ఇంత ముందుకు మళ్ళీ లాస్ట్ మీరు ఇంత ముందుకు చెప్పినట్టుగా ఎల్లో సెలనైట్ ఇట్లాంటివి ఉంటాయి.
అవును,
అవి ఛార్జింగ్ చేసుకునే ప్లేట్స్ రూపంలో వచ్చేవి. మీరు ఇగో ఇక్కడ ఉంటాయి చూడండి అవి, ఈ ప్లేట్స్.
అవునవునవును,
ఈ ప్లేట్స్ రూపంలో మీరు గతంలో కూడా చూపించారు, చెప్పారు ఇట్లా ప్లేట్స్ తయారవుతాయని.
అవును సార్.
అయితే ఇలాగా ఈ ఇవి ఇట్లా శ్రీచక్రాలతోనూ దాంతో ఇట్లా ప్లేట్స్ తయారవుతుంటాయి.
ఓకే
అయితే ఇవి ఇదివరకు ప్లేట్ల రూపంలోనే మనకి లభ్యమయ్యేది, మనకి అంటే డైరెక్ట్ వాళ్ళు ఇచ్చేవారు కాదు.
ఓకే.
ఇప్పుడు నేనన్నా సరిపోదు మాకు, పెద్ద పెద్ద రాళ్ళు, ఇప్పుడు ఏదో దీని మీద చిన్న జెమ్స్ అవి పెట్టుకోవచ్చు, లేదా చిన్న ఏదో దేవతా విగ్రహం పెట్టుకోవచ్చు. కానీ ఇంత పెద్ద పెద్ద రాళ్ళు మన దగ్గర తీసుకెళ్తున్నారు, మరి వాటికి ఛార్జింగ్ ఇవ్వాలంటే ఈ శక్తి సరిపోదు కదా అంటే అప్పుడు అంటే వేరే వాళ్ళు వెళ్తే ఇవ్వరమ్మా వాళ్ళంతా.
అవును,
వేరే వాళ్ళు వెళ్తే చిన్న మీకు ఏం కావాలి పీస్ చెప్పని ఇస్తుంటారు, ఇంత ముడిసరికి ఇవ్వరు. మా six JVR దగ్గర దగ్గరగా మనకి ముప్పై ఆరు ముప్పై ఏడు ఏళ్ళ నుంచి మార్కెట్లో ఉంది. అందులో ఈ మ్యూజియంలో కలెక్షన్స్ దగ్గర దగ్గర పది పన్నెండు ఏళ్ళ నుంచి చేస్తున్నాం. మా యొక్క గుడ్ విల్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, సరే సార్ మీ దగ్గర మ్యూజియంలో పెడితే పెట్టండి అని చెప్పి ఆ రఫ్స్ ఇచ్చారనమాట. అది మనం ఒక టన్ను తీసుకురావడం జరిగింది. అంటే ఇట్లా పెద్ద పెద్దవి, ఇది చూసారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి.
అవును సార్.
సో ఇవి అనమాట. ఇలాంటి రాడ్స్ వస్తాయి. దీన్ని వాళ్ళు ఏం చేస్తారంటే స్లేట్స్ లాగా చెక్కి ఇలా తయారు చేస్తారు. కానీ ముడిసరికి ఇవ్వరు ఎవరికి, ఎందుకు మీకు అంత ముడిసరికి అన్నట్టుగా ఉంటుంది. కానీ మాలాంటి వాళ్ళకి అవసరం కదా, సంస్థకు అవసరం కాబట్టి వాళ్ళు ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అమ్మా, ఇవాళ వచ్చింది కదా అని ఇక్కడ పెడదాం కెమెరా ముందు, ఎందుకు వచ్చిన వాళ్ళు చూసుకుంటారు కదా అని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే, చాలా మంచి విషయం చెప్పారు సార్ నాకు.
ఓకేనమ్మా? సంతోషం.
Thank you sir.
ఓకేనమ్మా సార్.
ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయే రాయి ఏంటి అంటే క్రిస్టల్ ఫ్యామిలీ. క్రిస్టల్ ఫ్యామిలీ ఏంటి అంటే వివిధ రకాల రాళ్ళని నేను చూపిస్తానేమో ఈ క్రిస్టల్కి సంబంధించి అని అనుకుంటారేమో. లేదు, ఒక్క నిమిషం. సో ఇదండి క్రిస్టల్ ఫ్యామిలీ అంటే. దీన్ని ఎందుకు యూస్ చేస్తారు అంటే ఇప్పటికే మీకు అర్థం అవ్వాలి. ఫ్యామిలీలో తండ్రి కొడుకుల మధ్య లేదా తల్లి కూతుళ్ళ మధ్య ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి. వాస్తవానికి తల్లిదండ్రులకి బిడ్డలకి పడని సిచ్యువేషన్స్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా జరుగుతున్న ఇన్సిడెంట్స్ని చూస్తుంటే బిడ్డలు తల్లిదండ్రులను చంపేయడం, తల్లిదండ్రులు బిడ్డల్ని చంపేయడం, ఇలా ఎప్పుడు కని విని ఎరుగని కొన్ని ఇన్సిడెంట్స్ని మనం చూడాల్సి వస్తుంది. ఇవి చూసిన ప్రతిసారి ఏమైపోతుంది మానవత్వం, బిడ్డల మీద తల్లిదండ్రులకి ప్రేమ ఎక్కడికి వెళ్ళిపోతుంది, అసలు తల్లిదండ్రుల మీద ప్రేమ చూపించాల్సిన బిడ్డలు ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు, ఇలాంటి అనుమానాలు ఎన్నో వస్తూ ఉన్నాయి. నిజానికి కుటుంబ కలహాలు అనేవి కామన్, వాటిని సర్దుకోవాలి లేదంటే సరి చేసుకోవాలి. కానీ కూర్చొని మాట్లాడుకునే సమయం కూడా మనం ఇవ్వట్లేదు కదా. మరి అలాంటి టైంలో ఎలా ఈ గండం నుండి బయటపడేది అనే అనుమానం రావచ్చు. ఇదిగో ఆ సమస్య నుండి బయటపడేసేదే ఈ క్రిస్టల్ ఫ్యామిలీ. ఎలా అంటే ఒక్కసారి మీరు చూడండి, ఇక్కడ పెద్దవి ఏవైతే ఉన్నాయో ఇవి కుటుంబ పెద్దల కింద చూపిస్తారు. చిన్నవి ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యామిలీలో ఆ పిల్లలు అనమాట. సో అంటే ఫాదర్, మదర్ అలానే పిల్లలు, ఇదంతా కలిసి ఒకే కుటుంబంగా ఉన్నాయి. ఇది మనం ఫ్రంట్ చూస్తుంది. ఒక్కసారి బ్యాక్ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న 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 చిన్నగా. యాక్చువల్లీ ఇప్పుడున్న వాళ్ళు ఏమంటారంటే పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, లేదంటే జమాలజిస్టులు కావచ్చు, వీళ్ళంతా దీనికి ఎగ్జాంపుల్గా ఒకటే చెప్తారండి. తల్లిదండ్రులు పిల్లలు ఇదొక కుటుంబం, కానీ తరతరాలు ఉంటాయి. అంటే ముత్తాతలు ఉంటారు, వాళ్ళ తాతలు ఉంటారు, వాళ్ళ నాన్నలు ఉంటారు, ఇలా పెంపకం అనేది వస్తూ ఉంటుంది. కుటుంబ బాధ్యతలు విలువలు వా వాళ్ళ దగ్గరుండే మనం నేర్చుకుంటూ ఉంటాము. యాక్చువల్లీ వాళ్ళు వేసిన పునాదిలోనే మనం ఇంకా బ్రతుకున్నాము అంటారు. సో వీళ్ళు మన తరాలు అనమాట. అంటే తరతరాల వాళ్ళు, మన తాతలు ముత్తాతలు, ఇట్లా ఈ బ్యాక్ సైడ్ ఉన్నదాన్ని చెప్పుకుంటే, ఈ ఫ్రంట్ ఉన్నది ప్రెసెంట్ జనరేషన్ కింద చెప్పుకుంటారు, ఫాదర్ మదర్ అండ్ పిల్లలు. సో ఇంత ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, మరి ఈ స్టోన్ ఎలా యూజ్ చేయాలి, అసలు ఎందుకు యూజ్ చేయాలంటే, ఏవైతే కుటుంబ కలహాలు ఉన్నాయో, తల్లిదండ్రులు బిడ్డల మధ్య సంబంధం ఎక్కడికి వెళ్ళిపోతుంది అనే క్వశ్చన్ ఏర్పడినప్పుడు, విడిపోతామేమోనన్న భయం వేసినప్పుడు ఈ రాయిని తీసుకెళ్ళి మీ బెడ్రూమ్లో ఎగ్జాక్ట్గా, అంటే బెడ్ పక్కన మనం బెడ్ ల్యాంప్ పెట్టుకునే ఏరియా ఉంటుంది కదా, ఒక టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ మీద ఈ స్టోన్ని పెట్టాలి. అలానే దీని మీద ఎగ్జాక్ట్గా లైట్ పడే విధంగా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఎప్పుడైతే లైట్ పడుతుందో ఆ లైట్ పడినప్పుడు దీనిలో కెమికల్ రియాక్షన్ జరిగి ఆ రేస్ అనేవి బయటకు వస్తే అవి మన మీద పడటం వల్ల మనకి పాజిటివ్ థాట్స్, అంటే ఒకవేళ బిడ్డ మీద కోపం ఉందనుకోండి తల్లిదండ్రులకి, అది కాస్త పాజిటివ్గా మారిపోతుంది, అంటే ఆ కోపం అంతా ప్రేమగా మారిపోతుంది. సో ఆ రేస్ ఈ విధంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలానే బిడ్డల దగ్గర కూడా ఇప్పుడు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం కాబట్టి తల్లిదండ్రులు బిడ్డలు అందరూ ఒకే దగ్గర బొజ్జుండేవారు. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, పెద్ద పెద్ద ఇల్లులు, సపరేట్ సపరేట్ రూమ్స్ వచ్చేసాయి. మరి తల్లిదండ్రులు కోపాన్ని ప్రేమగా మార్చేస్తున్నాం, మరి బిడ్డల పరిస్థితి ఏంటి? కాబట్టి బిడ్డలు పడుకునే రూమ్లో కూడా ఇదే విధంగా బెడ్ ల్యాంప్ టేబుల్ మీద ఇది పెట్టి ఎగ్జాక్ట్గా దీని మీద లైట్ పడే విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ లైట్ రేస్ అంటే కెమికల్ రియాక్షన్ జరిగిన తర్వాత ఈ రేస్ అనేవి పిల్లల మీద పడడంతో తల్లిదండ్రుల మీద అపారమైన ప్రేమ, అనురాగం ఇవన్నీ కలుగుతాయి అన్నమాట. వాళ్ళ యొక్క బాధ్యత అనేది తెలిసొస్తుంది. ఈ విధంగా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒకవేళ ఉమ్మడి కుటుంబం అయ్యి అందరూ ఒకే దగ్గర పడుకునేటట్టయితే ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది. లేదు అలా కాదు, మేము సపరేట్ సపరేట్ రూమ్స్లో ఉంటాము అంటే గనక ఎవరి రూమ్లో వాళ్ళు ఇది కంపల్సరీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఏవైతే ఇప్పుడు చిన్న ఇన్సిడెంట్స్ చూస్తున్నామో వాటి నుండి బయటపడగలుగుతాము. తల్లిదండ్రుల మీద బిడ్డలకి, బిడ్డల మీద తల్లిదండ్రులకి ప్రేమ అనురాగం అనేది, బాధ్యత అనేది ఇంకా రెట్టింపు అవుతుంది వీటి వల్ల. సో క్రిస్టల్ ఫ్యామిలీ మనకి చేసే మంచి పని ఇదే అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఎవరైనా సరే ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక ఇది తీసుకెళ్ళండి. ముఖ్యంగా పిల్లలు, ఎందుకంటే తల్లిదండ్రులు అనుభవంతో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాల్ని మనకు చెప్తుంటారు. కానీ మనది ఉడుకు రక్తం అవ్వడం వల్ల లేదంటే ఇంకేదో కారణమో వాళ్ళ మాట మనం ఎందుకు వినాలి, మనం అడిగింది ఇవ్వలేనప్పుడు వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించాలి అనే ఒక పిచ్చి ఆలోచన, పిచ్చి మనస్తత్వంతో మనం తల్లిదండ్రులకి వ్యతిరేకంగా అడుగులు వేస్తూ ఉంటాము. కాబట్టి మన మైండ్ సెట్ని, మన మూడ్ని చేంజ్ చేసుకోవడం కోసం ఇది చాలా చాలా అవసరం. ఎందుకంటే ఉడుకు రక్తంతో ఉంటాం కదా.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవియర్లో మాత్రమే సాధ్యం.
ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
సో ఇంత చెప్పాను కదా, మరి ఇలాంటివి ఫేక్ కూడా దొరకచ్చు. మరి ఫేక్ వాటి నుండి బయటపడాలి అంటే ఈ క్రిస్టల్ ఫ్యామిలీ కొనాలంటే ఎక్కడ కొనాలి? అసలు ఫస్ట్ డూప్లికేటో ఒరిజినల్ ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు నేను చెప్పేస్తా. మనం సర్టిఫికేట్ గురించి ప్రతిసారి చెప్తాను కాబట్టి క్రిస్టల్ ఫ్యామిలీ కొనేటప్పుడు ఒక సర్టిఫికేట్ అని వస్తుంది. దాంట్లో హార్డ్నెస్ సెవెన్, దాని యొక్క హార్డ్నెస్ సెవెన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్పెసిఫిక్ గ్రావిటీ వచ్చేసి two point six zero to two point six five ఉంటుంది. నెక్స్ట్ ఆర్ఐ, ఇది చాలా చాలా important, one point five four four to one point five five three ఉంటుంది అనమాట. సో ఈ ఆర్ఐ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఇది ఒరిజినలా ఫేకా అని చెప్పేసి. ఇవన్నీ కూడా కాలిక్యులేట్ చేసుకొని ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే కొనండి. ఎందుకంటే ఇది మన బంధాల గురించి, బాధ్యతలకి సంబంధించిన అంశం కాబట్టి ఎక్కడ కూడా తప్పటడుగు వేయద్దు. అలా వేశారు అంటే ఇక సమస్యల్ని మనం కోరి తెచ్చుకున్నట్టే, సారీ సారీ డబ్బులు ఇచ్చి కొని తెచ్చుకున్నట్టే, ఇది మర్చిపోకండి. సో నెక్స్ట్ ఫార్ములా ఎప్పుడు కూడా మనం కంటిన్యూగా చెప్పుకుంటుంటాం, ఎందుకంటే కెమికల్ రియాక్షన్ లైట్ పడిన ప్రతిసారి దాంట్లో ఒక రియాక్షన్ అనేది జరుగుద్ది కదా. సో ఏంటా కెమికల్ రియాక్షన్, అసలు అందులో ఏముంది అంటే సిలికాన్ డయాక్సైడ్. సో ఇది ఉండడం వల్లే కెమికల్ రియాక్షన్ జరిగి ఆ రేస్ మన మీద పడినప్పుడు మన మైండ్ అనేది డైవర్ట్ అవ్వి ఒక స్టెబిలిటీని అలానే మన బాధ్యతల్ని గుర్తు చేసే విధంగా మారుతుందంట. ఎందుకంటే నెగిటివ్ కాస్త పాజిటివ్గా అయిపోతుంది. సో ఇది సిలికాన్ డయాక్సైడ్, దీని యొక్క ఫార్ములా. మరి ఎలా కనిపెట్టాలి దీని యొక్క ఫార్ములా చెప్పేసాను. మరి ఎక్కడ దొరుకుద్ది? చిన్న చిన్నవంటే బయట దొరికేస్తాయి, ఎక్కడ పడితే అక్కడ కొనేసుకుంటే ఒరిజినల్ రావు. ఎందుకంటే ఇది ఫ్యామిలీకి సంబంధించిన విషయం. మరి జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోవాలంటే నమ్మకమైన దగ్గరికి వెళ్ళాలి. మరి ఆ నమ్మకమైనది ఎక్కడుంది? ఎక్కడుందంటే six J V R. So six J V R వారు ఎవరిని ఇప్పటికొచ్చి మోసం చేయాల. వీళ్ళ దగ్గర ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ ఉండడం వల్ల అక్కడ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఈ ప్రోడక్ట్ అనేది మీ దగ్గరికి రావడం జరుగుతుంది. సో మీరు ఎక్కడికి తీసుకెళ్ళి టెస్ట్ చేయించుకున్నా, ఈ సర్టిఫికేట్ చూపించుకున్నా ఇది ఒరిజినల్ రా బాబు అని ఖరాఖండిగా చెప్తారండి. మరి అంత నమ్మకమైనది సిక్స్ జేవిఆర్. ఎందుకంటే ఇది నిన్న మొన్న వచ్చింది కాదు, ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రజలకి సేవ చేస్తూనే ఉంది. ప్రజలకి కావాల్సిన అమూల్యమైన విలువైన రాళ్లను అందిస్తూనే ఉంది. ముప్పై ఆరేళ్ల ప్రయాణం అంటే ఆషామాషి విషయం కాదు కదా. అందుకే నమ్మకమైనది, స్వచ్ఛమైనది అని చెప్పేసి సిక్స్ జేవిఆర్ గురించి చెప్తున్నాం. మరి సిక్స్ జేవిఆర్ వారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే, మీరు గనక హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటట్టయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి వచ్చి మీరు సార్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉన్నాం, యూఎస్లో ఉన్నాం, ఆఫ్రికాలో ఉన్నాం, లేదంటే ఇంకెక్కడ ఏపీలో ఉన్నాం, మేము ఇక్కడికి రాలేము అనుకుంటే వీళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు. సో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ లేదంటే గనక ఈమెయిల్ ఐడి ద్వారా ఆన్లైన్లో వీళ్ళని కన్సల్ట్ అయ్యి మీకు ఏదైతే కావాలో దాన్ని పొందొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆన్లైనో ఆఫ్లైనో ఒకసారి విజిట్ చేసేయండి. Thank you.